అసలు క్లైమేట్ నీకు భయపిస్తుంది అనమాట. పైన చూస్తే మేఘాలు చూస్తే అసలు మామూలుగా లేదు, గాఢాంధకారంగా మారిందన్నమాట. వీడియోని లైక్ చేయండి బ్రో, వీడియోని లైక్ చేయండి, లైక్ చేయండి. మిస్టర్ ఉమా, ఈ ప్లేస్ ఇది గుంటూరు అండి. గుంటూరు ఉదయ్ హాస్పిటల్ దగ్గరలో. పవన్ కుమార్ గారు గుడ్ ఈవినింగ్ అండి. ఇది గుంటూరు అండి. అసలు మేఘాలు చూడండి ఒకసారి. మేఘాల నుంచి జాలు వారుతున్న చిత్రం చూడండి ఒకసారి. అమేజింగ్ కదా. వీడియోని లైక్ చేయండి బ్రో. Thank you అండి, thank you, thank you. నగరం అంతా తడిసి ముద్దవుతోంది. తడిసి ముద్దవడం కాదు, అసలు నగరం చీకట్లకు అలుముకుంటా ఉన్నాయన్నమాట. మెల్లగా కెమెరాలో చూడడం కంటే ఇంకా దట్టంగా మేఘాలు అలుముకున్నాయి. రైతులకి ఇది ఒక మంచి శుభపరిణామం అని చెప్పొచ్చు. రైతులు, వ్యవసాయం చేస్తున్న రైతులందరూ కూడా ఖరీఫ్లో సాగు చేసుకోవడానికి, పంటలు సాగు చేసుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం. కరెక్ట్ సకాలంలో వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇక రైతులు ఇప్పటికే భూములన్నీ చదును చేసి పెట్టుకున్నారు. అంటే మేలోనే వర్షాలు పడడం వల్ల భూములు ఇప్పటికే చదును చేసి పెట్టుకున్నారు. ఇక ఈ వర్షాలు కంప్లీట్ అవుతున్నా కానీ ఇంకా పంటలు వేసుకోవడానికి పదునుగా ఉంటుంది, చదును అవుతుంది, బ్రహ్మాండంగా ఉంటుంది అన్నమాట. భూపాల్ రెడ్డి గారు హాయ్ అండి. రైతులకైతే చాలా చాలా మేలు చేసే వర్షం అన్నమాట ఇది. మంచి పదునైన వర్షం కురిస్తే ఇక వాళ్ళు వారి వారికి అనుకూలమైన భూములకు సంబంధించి ఆ పంటలు వేసుకోవడానికి అద్భుతంగా ఉంటుంది. రైతులకి కావాల్సింది ఏంటంటే వ్యవసాయ శాఖ అధికారులు మంచి క్వాలిటీ గల విత్తనాలు ఇవ్వాలి. అనంతలక్ష్మి గారు రైతు భరోసానా? అది మళ్ళీ పోస్ట్ పోన్ చేశారండి 23 వరకు. అంటే ఇంకా కొంతమంది రైతులు ఈకేవైసీ పెండింగ్లో ఉంది, ఆ ఈకేవైసీ పూర్తి చేసుకోమని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మెసేజ్ పంపిస్తున్నారు. ఆ ఈకేవైసీ పూర్తయిన వెంటనే రైతులకి కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ 2000, అన్నదాత సుఖీభవ 5000, 7000 రూపాయలు అకౌంట్లో వేస్తారు. త్వరలో వేస్తారని చెప్పి ఇచ్చారు తప్పితే ఎప్పుడు వేస్తారనేది చెప్పలేదు. ఈ నెలాఖరులోపు వేస్తారని చెప్పి చెప్తున్నారనమాట. అదే చెప్తున్నా, ఈ వర్షాలు కంప్లీట్ అయ్యే లోపు రైతులకి వాళ్ళ అకౌంట్లో ఈ 7,000 రూపాయలు పడితే చిన్న రైతులకి చాలా మేలు చేస్తుందన్నమాట. వాళ్ళ విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు ఇలాంటివి కొనడానికి అప్పులు చేయకుండా ఆ డబ్బులతోటి సేవ్ అవ్వచ్చు అనమాట. అది రైతులు అయితే మా ఒక మంచి శుభపరిణామంగా చెప్తా ఉన్నారు. నేను కొంతమంది రైతులకు కూడా ఫోన్ చేసి అడిగాను ఉదయం. ఇటు ప్రకాశం జిల్లాలో ఒక ఇద్దరు రైతులతో మాట్లాడాను. అలాగే ఈస్ట్ గోదావరిలో ఒక ఇద్దరు రైతులతో మాట్లాడాను. నెల్లూరు నుంచి ఒక రైతుతో మాట్లాడాను. నాకున్న సోర్స్ని అడిగితే ఇప్పుడు వర్షాలు పడితే ఎంతవరకు మేలు చేస్తాయని చెప్పి వాళ్ళని అడిగితే, ఇది సరైన సమయం, వర్షాలు ఆల్రెడీ ఖరీఫ్ సీజన్కి సంబంధించి వారి వారి ప్రాంతాల్లో దుక్కులన్నీ దున్ని పెట్టుకున్నాం, చదును చేసి పెట్టుకున్నాం. ఈ వర్షాలు కొంచెం పదునైతే విత్తనాలు తెచ్చుకోవడానికి ఏ ఏ రకం విత్తనాలు తెచ్చుకోవాలి, ఎలాంటిది అనేది వ్యవసాయ శాఖ అధికారులు సలహాలు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఈ బ్లాక్ మార్కెట్ చేస్తున్న దళారీ వ్యవస్థను పూర్తిగా నిర్మూలించాలి. బ్లాక్ మార్కెట్ అంటే గోడౌన్లో భారీ స్థాయిలో ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు భారీ స్థాయిలో స్టాక్ పెట్టున్నారు అన్ని చోట్ల. ఆ విత్తనాలు దాని మీద ఈ వ్యవసాయ శాఖ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కూడా ఈ మధ్య దాడులు చేస్తూ ఉంది. గుంటూరు జిల్లాలో చాలా చోట్ల ఆ దాడులు జరిగాయి. ఆ స్టాక్ పెట్టిన వారి దగ్గర ఎలాంటి డాక్యుమెంటేషన్ కూడా లేదనమాట. వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంటేషన్ తెచ్చి మీ విత్తనాలు విడిపించుకొని పోండి అని చెప్తున్నారు. కానీ వాళ్ళ దగ్గర ఎలాంటి డాక్యుమెంటేషన్ లేదు. అవి ఒరిజినలా కాదా, క్వాలిటీ నకిలీ విత్తనాలా ఏంటనేది కూడా క్లారిటీ అయితే లేదు. అంటే ఒరిజినల్ అయితే ఆ బ్లాక్ మార్కెట్ అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక కేజీ విత్తనాలు, క్వాలిటీ గల విత్తనాలు ఒక 200 రూపాయలు మనం అనుకుంటే, ఆ బ్లాక్ మార్కెట్లో ఉన్న విత్తనాలు అవి బ్లాక్లో అమ్ముకునేది వాళ్ళు అదే 200 రూపాయల విత్తనాలని <clears throat> బాగా డిమాండ్ తెప్పించి దాన్ని 800, 1000 రూపాయల దాకా అమ్ముకుంటారనమాట. అలాగే ఎరువులు కూడా అంతే, పురుగు మందులు అంతే. ఈ బ్లాక్ మార్కెట్ చేసే దందా అంతా అట్నే ఉంటుందన్నమాట. సో ఆ బ్లాక్ మార్కెట్ని పూర్తిగా నిర్మూలించగలగాలి వ్యవసాయ శాఖ కానీ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు దాడులు చేసి తూతు మంత్రంగా దాడులు కంప్లీట్ చేయకుండా నిర్దిష్టంగా వారిని పట్టుకొని ఒక కఠినమైన శిక్షలు విధించాలి. అంటే బ్లాక్ మార్కెట్ వ్యవస్థ ఉంటే రైతులకి తీవ్ర నష్టం జరుగుద్ది. అలాగే బ్లాక్ మార్కెట్తో పాటు ఎక్కువ ధరకు అమ్ముతారు, పోతే నకిలీ విత్తనాలు కూడా అమ్మే అవకాశం ఉంటుంది. ఈ నకిలీలతోటి రైతులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి వ్యవసాయ శాఖ, అలాగే ఉద్యాన శాఖకు సంబంధించి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఈ శాఖలు ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. రైతులకి సరైన సమయం పంటలు వేసుకోవడానికి కొంచెం చొరవ చూపి వ్యవసాయ శాఖ రైతులు వెన్నంటే ఉండి వారికి మేలు చేసే కార్యక్రమాలు చేయాలని ఆకాంక్షిద్దాం. ఏదేమైనా ఇది ఒక మంచి శుభపరిణామం అని చెప్పొచ్చు. సకాలంలో వర్షాలు పడుతూ ఉన్నాయి. అందరికీ thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలా ఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ ఛానల్ అనేది రైతు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటుంది. అలాగే ఏదైనా బర్నింగ్ ఇష్యూ ఉన్నా ఏదైనా బర్నింగ్ ఇష్యూ కానీ 10 మందికి ఉపయోగపడే సమాచారాన్ని ఏదన్నా కూడా వెంటనే అలా ఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ ఛానల్లో మీకు అందిస్తుంది. దాంతోపాటు వర్షం పడితే మాత్రం అలా ఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ ఛానల్ లైవ్లో ఉంటుంది. ఇది మస్ట్ అండ్ should అనమాట. సో అలా ఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ ఛానల్లో దాదాపు ఈ పాటికి 6000 వీడియోస్ దాకా చేస్తున్నాం. 6000 వీడియోల్లో రైతుకు సంబంధించినవి ఉంటాయి, ఉద్యోగులకి సంబంధించినవి ఉంటాయి, ఉపాధికి సంబంధించినవి ఉంటాయి, విద్యార్థులకు సంబంధించినవి ఉంటాయి, సీనియర్ సిటిజన్కి సంబంధించినవి ఉంటాయి. అన్ని రకాల కోణంలో వీడియోస్ చేసామండి. ఒక్కసారి మీకు ఫ్రీగా ఉన్నప్పుడు మీరు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు అలా ఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ ఛానల్ని ఒకసారి ఓపెన్ చేసి వీడియోని చూసి మీ సలహాలు సూచనలు ఇవ్వండి, మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ మాకు చాలా అవసరం. Thank you, thank you, thank you very much.